హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు కాసుల బ్యాంగిల్ డిజైన్ వేస్తున్నాను కాసులతోటి, లక్ష్మీ కాసులతోటి. అవి ఎలా వేస్తున్నానో చూడండి. దీనికి నేను ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, లక్ష్మీ కాసులు తీసుకున్నానండి. 3 mm round shape pink colour kundans తీసుకున్నాను, ఫ్యాబ్రిక్ గ్లూ, కట్టర్, బ్యాంగిల్స్ తీసుకున్నానండి. బ్యాంగిల్కు నేను 25 లైన్స్ తీసుకున్నాను. థ్రెడ్ను తీసుకొని ఈ విధంగా గమ్ పెట్టి బ్యాంగిల్కు చుడుతున్నానండి. చూడండి, ఈ విధంగా అతికించాలి. ఈ విధంగా బ్యాంగిల్కు థ్రెడ్ను అతికించి చుట్టేసేయాలండి. మనం చుట్టేటప్పుడు నీట్గా చుట్టాలండి, ఎక్కడ ముడత రాకుండా నీట్గా చుట్టాలి. చూడండి, ఈ విధంగా బ్యాంగిల్ మొత్తం చుట్టాలండి. చుట్టిన తర్వాత లాస్ట్కు చూడండి ఏ విధంగా కట్ చేసి అతికిస్తాను థ్రెడ్ను. మిగిలింది థ్రెడ్ కట్ చేసి గమ్ పెట్టి లోపల సైడ్ అతికించాలండి. నీట్గా అతికించాలి, ఊడిపోకుండా థ్రెడ్. చూడండి, ఈ విధంగా మొత్తం చుట్టేసుకోవాలి థ్రెడ్ను బ్యాంగిల్ అంతా. ఈ విధంగా చుట్టిన తర్వాత కాసులను తీసుకోవాలండి. కాసులను అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలి. పై భాగము నేను ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్నానండి, అవి చూపిస్తాను. కొన్నిటిని కట్ చేశాను. మనం బ్యాంగిల్కు ఫ్యాబ్రిక్ గ్లూ అతికించి ఇవి పెట్టాలండి కాసులను, లక్ష్మీ కాసులను. లేదంటే B7000 glue అయినా పెట్టవచ్చు, కాకపోతే ఇదైనా కూడా బాగానే అతుకుంటుందండి. అందుకోసమే నేను ఇది వాడుతున్నాను. చూడండి, ఈ విధంగా అతికించుకోవాలి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అతికించుకోవాలండి కాసులన్నిటినీ.
కరెక్ట్గా చూసి పెట్టుకోవాలండి కాసులను, వెనక ముందు అట్లా చూసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అతికించాలి. చాలా నీట్గా అతికించుకోవాలండి. నేనైతే బ్యాంగిల్కు సైడ్కు అటు ఇటు పోకుండా అతికించాను, కరెక్ట్ సెంటర్లో చూసి. కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసుకుంటూ అతికించుకోవాలి కాసులను. ఇలా పెట్టిన తర్వాత బ్యాంగిల్ అంతా కొంచెం సేపు ఆరబెట్టుకోవాలండి. చూడండి, కాసులు మొత్తం బ్యాంగిల్ అంతా పెట్టిన తర్వాత ఎలా ఉందో. ఇప్పుడు ఈ బ్యాంగిల్కు మనము B7000 glue పెట్టి కుందన్స్ పెడుతున్నానండి. చిన్న సైజువి 3 mm కుందన్స్, రౌండ్ షేప్ కుందన్స్ పెడుతున్నాను. పింక్ కలర్ పెడుతున్నానండి. B7000 glue అయితే దీనికి అతుక్కుంటుందండి బిబ్బరగా, లేకపోతే మనం ఫ్యాబ్రిక్ గ్లూతోనైతే అతుక్కపోదు. ఎందుకంటే కాసుల పైన పెడుతున్నాం కదా, అందుకనే ఇది వాడాలండి. ఒక్కొక్క కాసుకు వెనకాల ముందల కొంచెం గ్యాప్ ఉంటుంది కదండి సైడ్కు, అటు సైడ్ పెడుతున్నాను. అక్కడొకటి ఇక్కడొకటి కుందని పెడుతున్నానండి. చాలా నీట్గా అతికించుకోవాలండి ఇవి కూడా కుందన్స్, ఎందుకంటే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. పెట్టిన తర్వాత కూడా కొంచెం ప్రెస్ చేయాలండి. చూడండి, నేను ఎలా పెడుతున్నానో చూసి అలాగే పెట్టండి. ఈ విధంగా నీట్గా అతికించుకోవాలండి కుందన్స్ను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను వీడియోస్ పెడుతుంటానండి బ్యాంగిల్స్వి,
బాగా రావాలంటే 90 పైన రావాలి పర్సెంట్ అందరికి.
ఎట్లా చదివిండో మనకు మనం చెప్పొచ్చు మంచిగా.
2 ఇయర్స్ అన్న కోచింగ్ తీసుకోవాలి.
చూసి మీరు కూడా
2 ఇయర్స్
23లో
నేర్చుకోవచ్చు.
కోచింగ్ తీసుకుంటే అది వచ్చిందా?
23లో వాళ్ళది 22లో అయిపోయింది బ్యాచ్. 22, 23లోనే అయిపోయింది వాళ్ళది.
ఉమ్,
మా సీనియర్ గాంధీ 24లో అయిపోయిందా, వాళ్ళ
ఉమ్,
అటు ఇటు పెట్టాలండి.
23లో అయిపోయింది. మంచి 28 మార్కులు అయిపోయింది వాళ్ళది.
పెట్టిన తర్వాత
ఉహు,
బయట పడ్డారు. ఇక అప్పటి నుంచి కోచింగ్ తీసుకుంటాను.
కుందన్స్ పెట్టేసేయాలి మొత్తము
యూపీఎస్సీ తీసుకుంటున్నాను
ఉమ్.
బ్యాంగిల్ అంతా.
తీసుకుంటా తీసుకుంటా ఇంకా ఇది కూడా రాస్తాను కదా అన్న, ఇక అట్లా వచ్చింది.
కొంచెం గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ మధ్యలో పెట్టాలండి కుందన్స్ను.
జాయిన్ అంతే, అటెండ్ చేసిన అటెండ్.
దేంట్లో జాయిన్ కాలేడురా ఆయన?
చూడండి పెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో. కుందన్స్ పెట్టాక మొత్తం చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది బ్యాంగిల్, చాలా నీట్గా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.